మన Telangana లో ఉన్న చాలా శక్తివంతమైన ఆంజనేయ స్వామి ఆలయం కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం. ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆంజనేయ స్వామి వారు ద్విముఖాలతో దర్శనమిస్తారు. ఒకటేమో నరసింహస్వామి రూపంలో, ఇంకొకటేమో ఆంజనేయ స్వామి రూపంలో. ఈ ఆలయం Jagtial జిల్లాలోని మల్యాల మండలం ముత్యంపేట అనే గ్రామంలో ఒక గుట్ట పైన ఉంటుంది. గుట్టపైకి వెళ్ళడానికి మనకి మెట్ల మార్గం ఉంటుంది, అట్లనే రోడ్ కూడా ఉంటుంది. ఈ ఆలయానికి చాలా హిస్టరీ ఉంది. హనుమంతుడు లక్ష్మణుడి కోసం సంజీవుని తీసుకువెళ్ళేటప్పుడు అందులో కొంచెం ఇక్కడ పడి Kondagattu గా మారిందని, అట్లనే 500 సంవత్సరాల క్రితం సింగం సంజీవుడు అనే ఒక పశువుల కాపరికి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించిందని, ఇంకా ఈ ప్రాంతాన్ని కొండలరాయుడు అనే రాజు పరిపాలించాడు కాబట్టి Kondagattu అనే పేరు వచ్చిందని, ఇలా చాలా స్టోరీస్ ఉన్నాయి. ఈ ఆలయం స్టార్టింగ్ లోనే మనకి సీతమ్మ వారి కన్నీటి దార కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఫస్ట్ ఈ కోనేరులో స్నానం చేసి స్వామి వారిని దర్శించుకుంటారు. అట్లనే ఇక్కడికి వచ్చిన భక్తులు ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడైన బేతల స్వామిని కూడా దర్శించుకొని కోళ్ళని మేకల్ని బలిచ్చి గుట్ట కింద వండుకొని తింటారు. ఇక్కడ చాలా మంది భక్తులు వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతాయా లేదా అని కాయిన్స్ ని పెట్టి చూస్తారు. దీని పక్కనే ఒక అల్లుబండ కూడా ఉంటుంది. చాలా మంది ఆంజనేయ స్వామి భక్తులు హనుమాన్ మాల ధరించి కాలినడకన ఈ ఆలయానికి వచ్చి మాల విరమణ చేస్తారు. ఇక Hanuman jayanti రోజైతే ఈ Kondagattu మొత్తం కూడా కాషాయంగా మారిపోతుంది. సో మీరు ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చారా? వస్తే కామెంట్ చేయండి. అట్లనే దీని ఫుల్ వీడియో యూట్యూబ్ లో పెట్టాను, చూడండి.